గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ రోజున వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ముఖ్యమైన విషయాలు కనుక చూసుకున్నట్లయితే, సో ఇక్కడ చూడొచ్చు, అన్ని శాఖల్లో ఖాళీలు భర్తీ చేస్తాం, నిరుద్యోగులను మోసం చేసిన చరిత్ర కేసీఆర్ది, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. సో పోరాటం తెలంగాణ రక్తంలోనే ఉంది, నిరుద్యోగులకు బీఆర్ఎస్ పూర్తి మద్దతు, యువతను కాంగ్రెస్ మోసం చేసింది, జాబ్ క్యాలెండర్ కాదు దగా క్యాలెండర్, అసెంబ్లీలో పెట్టి మాట తప్పింది, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు, 20 నెలల్లో ఇచ్చింది 12,000 ఉద్యోగాలే, యూత్ డిక్లరేషన్ దిక్కులేదు, మరి ఉద్యోగాలపై శ్వేతపత్రం విడుదల చేయాలనేసి తెలంగాణ భవన్లో నిరుద్యోగులతో హరీష్ రావు చెప్పడం జరిగిందండి. అయితే విషయానికి వస్తే ఇక్కడ యాక్చువల్గా జాబ్ క్యాలెండర్ మనకు అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో, సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఎస్సీ వర్గీకరణ తీర్పు ఏదైతే ఉన్నదో ఆ ఎస్సీ వర్గీకరణ తీర్పు వలన డిలే అయిందండి. ఆ డిలే కారణంగా ఈ జాబ్ క్యాలెండర్ అనేది ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. మరి ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ తెలంగాణ రాష్ట్రం ఆమోదించింది. ఆమోదించిన తర్వాత కూడా వర్గీకరణ తర్వాత రోస్టర్ కూడా విడుదల చేశారు. సో ఈ మధ్య మనకు హెల్త్ అసిస్టెంట్ జాబుల్లో మనం చూసాము, డెంటల్ సర్జరీ దాంట్లో అయినా స్పీచ్ థెరపిస్టుల దాంట్లో అయినా మనకు ఎస్సీలలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3గా ఇట్లా మనకు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు రీసెంట్గా వచ్చినటువంటి వైద్య ఆరోగ్య శాఖల్లో కూడా ఈ యొక్క పోస్టుల భర్తీ విషయంలో ఇదే రోస్టర్ను ఫాలో అవ్వడం జరిగింది. సో మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రం ఎస్సీ వర్గీకరణ ఆ బిల్లును ఆమోదించిన రాష్ట్రంగా భారతదేశంలో మొదటి రాష్ట్రంగా ఏర్పడింది. అయితే విషయానికి వస్తే ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదనేసి దాదాపుగా 20 నెలలైనా 10,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారనేసి హరీష్ రావు గారు ఇక్కడ ప్రధానంగా ఇక్కడ చెప్పడం జరిగిందండి. సో విషయానికి వస్తే పోరాటం తెలంగాణ రక్తంలోనే ఉందనేసి, నిరుద్యోగులను తీవ్రంగా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది అనేసి, యూత్ డిక్లరేషన్కు దిక్కులేదు అనేసి, 20 నెలల్లో ఇచ్చింది 12 ఉద్యోగాలే, 12,000 ఉద్యోగాలే అనేసి హరీష్ రావు గారు ఇక్కడ మీడియా ముందు చెప్పడం జరిగింది. మొత్తానికైతే అన్ని శాఖల్లో ఖాళీలు భర్తీ చేస్తామనేసి ఇటు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ సార్ గారు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, 1.60 లక్షల ఉద్యోగాలు కల్పించామని చెప్తున్నారు కదా, అలాంటప్పుడు మీడియాకు వివరాలు ఎందుకు వెల్లడించలేదనేసి ప్రశ్నించడం జరిగింది. దమ్ముంటే ఉద్యోగాల భర్తీ విషయంలో హరీష్ రావు బహిరంగ చర్చకు రావాలనేసి సవాల్ విసిరారు. తమ అధికారంలో వచ్చిన 18 నెలల కాలంలోనే భర్తీ చేసిన 58,868 ఉద్యోగాలపై తాము చర్చకు సిద్ధమనేసి ప్రకటించడం జరిగిందండి. మొత్తానికైతే నిరుద్యోగుల తడాకా ఏంటో చూపిస్తాం, ఓట్లకు వస్తే గల్లా పట్టి అడుగుతామనేసి చెప్పడం జరిగింది. సో మోతీలాల్ నాయక్ నిరుద్యోగి ఇక్కడ నమ్మించి మోసం చేశారు అనేసి చెప్పడం జరుగుతుంది. అబద్ధాలు కాదు వాస్తవాలు చెప్పండి అనేసి రవి రాథోడ్ గ్రూప్ 1 అభ్యర్థి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ న్యూస్ పేపర్లో మనం విజువల్స్ పేర్లు చూడొచ్చు. సో మొత్తానికైతే సార్ కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన నుంచి మరి ఉద్యోగాల విషయంలోనే నిరుద్యోగులకు భారీ ఎత్తున మోసం చేసిందనేసి, ఉద్యోగాలను సక్రమంగా అమలు చేస్తే నిరుద్యోగులు ఈరోజు మహాధర్నా కార్యక్రమాలలో మరి చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాలు ఎందుకు చేపడతారు? వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే మీరు గతంలో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీ మేరకు అన్ని ఉద్యోగాలు ప్రకటించండి. ఖచ్చితంగా అయితే నిరుద్యోగులు మీ తరపున ఉంటారు. సో మీరు త్వరితంగా చేయాల్సినటువంటి విషయం ఏంటిదంటే, ఉద్యోగాల విషయంలో మాత్రం ఎలాంటి జాప్యం లేకుండా మీరు తొందరగా దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ను పూర్తి చేయాలి అనేసి కోరుకుంటున్నాము. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.